దావోస్లో జరగనున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఐదు సదస్సుకు వెళ్లేందుకు ఏపీ బృందం రెడీ అవుతుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు జరగనుంది. సీఎం చంద్రబాబు, IT మంత్రి నారా లోకేష్ తో పాటు ఉన్నత అధికారులు Davos వెళ్లనున్నారు. ఇక ఈ నెల పంతొమ్మిదిన సీఎం చంద్రబాబుతో పాటు పరిశ్రమలు, ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు అధికారులు కూడా Davos వెళ్లనున్నారు. ఇక రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడి అవకాశాలను చంద్రబాబు దావోస్లో వివరించనున్నారు. సాంకేతిక పాలన, పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, స్మార్ట్ సిటీస్, మౌలిక సదుపాయాల కల్పనపై చర్చించనున్నారు. ఇక దావోస్లోని వరల్డ్ ఎకనామిక్ సదస్సులో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసే స్టాళ్లతో పాటు ఇక ఏపీకి ఓ ప్రత్యేకంగా స్టాల్ రిజర్వ్ చేసింది కేంద్రం. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సంబంధించినటువంటి World Economic Forum twenty twenty five సదస్సుకు ఏపీ ప్రభుత్వం తరఫున బృందం స్పెషల్ టీం రెడీ అవుతుంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu నేతృత్వంలో IT శాఖ మంత్రి లోకేష్, ఇతర ఉన్నతాధికారులు Davos కు సంబంధించినటువంటి పర్యటనకు వెళ్ళబోతున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన Davos బయలుదేరి వెళ్ళబోతున్నారు. ఏపీకి ప్రత్యేకంగా Davos లో ఒక స్టాల్ ను కూడా ఏర్పాటు చేశారు. షేపింగ్ the intelligible age అనే థీమ్ తో ఈ Davos టీమ్, ఏపీ టీం వెళ్ళబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో పరిశ్రమలు, ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడులు, అవకాశాలకు సంబంధించి Davos లో వివరించబోతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక పాలన, అదేవిధంగా పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, స్మార్ట్ సిటీస్ కి సంబంధించి మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించినటువంటి అంశంపైన కూడా ప్రత్యేకంగా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏపీలో ఉన్నటువంటి అవకాశాలను వివరించి Davos లో ఉన్నటువంటి ప్రముఖుల నుంచి ఏపీకి పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి క్రమంలో భాగంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం కు సంబంధించినటువంటి సదస్సు జరగబోతోంది. ఇందులో భాగంగానే Davos లో ఉన్నటువంటి వరల్డ్ ఎకనామిక్ సదస్సులో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన స్టాల్స్ కు సంబంధించి ఏపీకి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఒక స్టాల్ కూడా రిజర్వ్ చేసింది. ఈ నేపథ్యంలోనే రాబోయేటువంటి రోజుల్లో పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, ఇంకోవైపు ఏపీలో పెట్టినటువంటి పెట్టుబడికి భరోసా కల్పించడం, నమ్మకాన్ని కలిగించి వారిలో ఉన్నటువంటి ధైర్యం, ఎందుకంటే గత ఐదేళ్లలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన రకరకాలుగా ప్రచారాలు జరిగినాయి, ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరుపైన విమర్శలు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటినీ ఓవర్కమ్ చేసి Davos టూర్ లో ఒక సక్సెస్ఫుల్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ఒక పరిశ్రమలకు సంబంధించినటువంటి ఆహ్వానాలను తీసుకురావడం, పెట్టుబడులు పెట్టేటువంటి క్రమంలో అక్కడ ఇచ్చేటువంటి భరోసాకు సంబంధించి, అవకాశాలకు సంబంధించినటువంటి అవకా పరిస్థితులు వాటన్నిటిని గురించి కూడా వివరించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి, అదేవిధంగా నారా లోకేష్, ప్రభుత్వంలో కీలకమైనటువంటి పెద్ద వ్యక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. మొత్తం మీద Davos పర్యటన పంతొమ్మిదో తేదీన తర్వాత జరిగేటువంటి పర్యటనకు సంబంధించినటువంటి అంశం ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు, ఈ నెల ఇరవై నాలుగు వరకు కూడా నాలుగు రోజుల పాటు వరల్డ్ ఎకనామిక్ ఫోరం కు సంబంధించినటువంటి సదస్సు జరగబోతుంది. ఈ సదస్సులోనే కీలకమైనటువంటి ప్రాజెక్ట్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సదుపాయాలు కల్పించి వాటిని వారికి భరోసా కల్పించేటువంటి క్రమంలో భాగంగానే ముందుకు వెళ్లేందుకు సన్నాహాలు జరుగుతున్నట్లుగా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. Soujanya.
Right, thank you Harish.